తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నాయకురాలు ఉషశ్రీ శ్రీకాంత్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ 80వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళా రాజకీయ భాగస్వామ్యానికి భారతరత్న రాజీవ్ గాంధీ సహకారం మరవలేనిదని తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు గోషామహల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే మొగిలి సునీతారావు, కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. రాజీవ్ గాంధీ 80వ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో అంబర్పేట్ భగత్ నగర్ కమ్యూనిటీ హాల్లో నారీ న్యాయ సమ్మాన్ సమారోహ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వారి వారి రంగాలలో సేవ చేస్తున్న మహిళలను గుర్తించి వారికి సర్టిఫికేట్స్ అందజేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
సేవ చేస్తుంది. ఆమె కూడా డ్వాక్రా సెల్ఫ్ ఎంపవర్మెంట్ గ్రూప్స్కి రన్ చేస్తూ తాను కూడా ఈ 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కూడా 30 సంవత్సరాలుగా పటేల్ నగర్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆశా వర్కర్గా తన వంతు సేవలను చేస్తుంది. గత కరోనా కాలం సమయంలో కూడా తను ఎంతో రోగులకి ఎంతో సేవ చేసింది. దానికి గాను గుర్తించి ఈరోజు మా ఈ మహిళా కాంగ్రెస్ తరఫున నారీ న్యాయ సమ్మేళన సమారోహంను సర్టిఫికెట్ని తనకి అందజేస్తున్నాం.
వేలు చూపే వాళ్ళందరూ కూడా మరి మహిళలకి ఏ విధంగా పెద్దపీట వేసిందో కాంగ్రెస్ పార్టీ, అదే విధంగా అన్ని పార్టీ వాళ్ళు వేస్తే బాగుంటుంది. త్యాగాల ఫ్యామిలీ అయిన గాంధీ గారు ఈరోజు మీరు చూసినట్టయితే గతంలో ఇందిరాగాంధీ గారు ఐరన్ లేడీగా ముద్రపడ్డారు. అదే కాకుండా ఈరోజు రాజీవ్ గాంధీ గారు మహిళల కోసం కృషి చేశారు. పార్టీలన్నీ కూడా మాట్లాడతాయి కానీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఎక్కడ కూడా మహిళలకు పెద్దపీట వేయాలి. ఈరోజు 33% కోసం కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నారీ న్యాయ్ అనే ఉద్దేశంతో ఈరోజు మేము పోట్లాడుతున్నాం. నారీ న్యాయ సమ్మేళన సమారోహం కూడా పెట్టాం. ఈరోజు రాజీవ్ గాంధీకి సంబంధించి ఈరోజు మేము మాట్లాడుతున్నామంటే వాస్తవంగా రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడో యాత్రతోటి మళ్ళీ ఒకసారి మహిళలకు పెద్దపీట వేశారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాకుండా రాబోయే కాలంలో 33% బిల్లు కూడా బీజేపీతో సాధ్యం కాదు. మళ్ళీ సోనియా గాంధీ గారి చొరవతోటి 100% రాహుల్ గాంధీ గారు ఇది ఇంప్లిమెంట్ చేసి ఎల్ఓపి లీడర్గా ఉన్న రాహుల్ గాంధీ గారు మహిళలకు పెద్దపీట వేస్తారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నందుకు మేము చాలా గర్వంగా Thank you.
స్వర్గీయ భారతరత్న అవార్డు గ్రహీత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదిన సందర్భంగా మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అల్కలంబ గారు మరియు స్టేట్ తెలంగాణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సుందరరావు గారి ఆదేశాల మేరకు ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలుగా నా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అంబర్పేట నియోజకవర్గంలో భరత్ నగర్ కమిటీ హాల్లో రాజీవ్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్స్ వేడుకగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి సుందరరావు గారు వచ్చారు. అలాగే వారితో పాటు మా ఖైరతాబాద్ జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగా రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించాం. రాజీవ్ గాంధీ గారు మన భారతదేశానికి 7వ ప్రధానిగా వచ్చారు. అలాగే 1984 నుండి 1989 వరకు కూడా వారి సేవలను అందించారు భారతదేశానికి రాజీవ్ గాంధీ గారు. అలాగే వారి జన్మదినం ఆగస్టు 20వ తేదీని రాజీవ్ సద్భావన దివాస్ రూపంలో మనం ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే మహిళలకి స్థానిక స్వపరిపాలనా సంస్థలో 33% రిజర్వేషన్ ని కల్పించిన ఘనత మన రాజీవ్ గాంధీ గారి. ఆనాడు ఆయన ముందు చూపుతో, ముందు ఆలోచనతో మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు కూడా పురుషులతో సమానంగా హక్కు ఉండాలని ఆనాడే ఆలోచించిన మహానుభావుడు మన రాజీవ్ గాంధీ గారు. అంత గొప్ప వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోయినా వారిని స్మరించుకుంటూ వారు చెప్పిన మాటలని మనము ఆచరిస్తూ వారి ఆశయాలను వారి అడుగుజాడల్లో నడుస్తూ మనం మన జీవితాన్ని ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అలాగే ఓటు హక్కు కూడా 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకి తగ్గించి ప్రతి ఎన్నికల్లో కూడా యువతకు స్థానం కల్పించిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు పెద్దపీట వేశారు. అలాగే రాజీవ్ గాంధీ గారు భారత సమాచార విప్లవం తెచ్చింది ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు. అలాగే భారతదేశంలో విదేశీ రాయబారిగా కానీ విదేశీ సమాచారంలో కానీ చాలా కృషి చేశాడు. కంప్యూటర్లు కానీ టెలికాం కమ్యూనికేషన్ దాంట్లో ఎన్నో సంస్కరణలు చేసిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు. ఈరోజు మనం ఇంటర్నెట్ని ఇంత విరివిగా వాడుతున్నామంటే ఆ ఘనత ఆనాడు చేసిన రాజీవ్ గాంధీ గారు చేసిన కృషియే కారణం. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ లేనిదే మనిషి జీవితం అసలు ముందుకు సాగదు. ఒక పూట కూడా ఒక నిమిషం కూడా ఇంటర్నెట్ లేకపోతే మనిషి ముందుకు సాగదు. డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది నిలిచిపోతుంది. అలాంటిది ముందు ఆ చూపుతో ఆలోచన చేసి ఆనాడు ఇంటర్నెట్ ని టెలికమ్యూనికేషన్ గురించి ఎంతో కృషి చేసిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు.
అలాంటి రాజీవ్ గాంధీ గారిని మనము ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా గుర్తు చేసుకుంటూ మనమందరం కూడా వారిని స్మరిస్తూ వారి ఆశయాలను, వారి మాటలను ఆచరణలో పెట్టుకొని మన జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.